As simple as that. So ఆ క్రమంలో కవిత గారు కవిత గారికి వచ్చేవరకు ఏంది, ఆమె యొక్క ఏది అన్ని అన్ని రోజులు జైల్లో పెట్టే వరకు తన బీజే బీఆర్ఎస్ పార్టీ కానీ ఎంతో తనకు మద్దతు ఇస్తుంది, ఎంతో బలంగా తన తరఫున నిలబడుతుంది, కొట్లాడుతుంది అని ఆశపడ్డది. కానీ అక్కడ ఏమీ లేదు. కేటీఆర్ అనేవాడు అక్కడ ఢిల్లీలో కుమ్మక్క అయిపోయిండు, బీజేపీతో కుమ్మక్క అయిపోయిండు. పార్టీ యొక్క కేటీఆర్ తన కనుసన్నల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సో అది ఈమె ఈమె యొక్క ఇంపార్టెన్స్ పార్టీలో లేదు, ఈమెకు మద్దతు లేదు, ఏమీ లేదు. కాబట్టి తను ఏం చేయాలో అర్థమైతలేదు. బీజేపీకి మొన్ననే జైల్లో పెట్టింది కాబట్టి బీజేపీ పోయే అవకాశం కవితది కనిపిస్తలేదు. నేనైతే ఒకటే చెప్తున్నా ప్రజాముఖంగా, ఒకవేళ కాంగ్ యొక్క ఏది, ఎందుకంటే ఎంతవరకు నిజం నాకు తెలియదు, జనాలు చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నా. గతంలో కే యొక్క రేవంత్ రెడ్డి గారు కవితతో కలిసి ఏదో వ్యాపారం చేసిర్రు అని చెప్పారు, ఎంతవరకు నిజం నాకు తెలియదు. ఓకే, అట్లనే ఆమెను పెళ్లి చేసుకోవాలనే ప్రయత్నం కూడా చేసిర్రు అని అన్నారు గతంలో. సో ఏది ఏమైనా సరే పాత మిత్రత్వం ఉన్నా ఏదున్నా రేవంత్ రెడ్డి గారు ఒకవేళ మీరు గిట్ట కవితని ఓకే కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటే నేనే కొత్త పార్టీ పెడతా. ఓకే, ఎందుకంటే ఇప్పుడు అది ఒకటి ఆమెది ఎవరైనా దోసుకునే మెంటాలిటీ, వాళ్ళందరూ వాళ్ళ ఐడియాలజీ అంతా దోసుకునే మెంటాలిటీ. కవిత గారు ఏం తక్కువ దోసుకున్నారా? ఢిల్లీలో దోసుకునే ప్రయత్నం కాకుండా ఆమె కరీంనగర్లో కిల్లు ఉంటుందంట, నిజామాబాద్లో కిల్లు ఉంటుంది. మనందరు తెలిసి ప్రజాముఖంగా ఈ మెగా కన్స్ట్రక్షన్ వాడు అరవై కోట్ల వరకు అపార్ట్మెంట్ యొక్క దుబాయ్లో అదేమో టవర్స్ ఉంటాయి కదా బుర్జ్ ఖలీఫా, అందులో ఒక అపార్ట్మెంట్ ఈమె పేరు మీద రాసిచ్చిండు. అది కాకుండా యాదగిరిగుట్ట కాడ ఒక మూడు వేల ఎకరాలేమో ఉంటుందంట తల్లికి. ఇంకా ఇవి మనకు తెలిసిన. ఇక ఆమె ఇంట్లో అయితే జూబ్లీ హిల్స్ లో ఒక్క వస్తువు కూడా అన్ని ఫారెన్ ఉంటాయంట ఇంపోర్ట్. అది కాకుండా హైదరాబాద్ లో ఈ యొక్క భూములు ఎన్ని రక ఎవరి దగ్గర భూమి దొరికినా నాకు తెలిసిన వాళ్ళే చెప్పారు, ఏది అన్న ఆమె ఇక బయట ఇట్లా డ్రెస్ వేసుకొని మంచిగా వస్తుంది చీరలు కట్టుకొని, కానీ ఇంట్లో ఉంటే చిన్న చిన్న షెడ్డీలు లెక్క వేసుకుంటది. సో ఆమె ఎవడో ఒక ఎన్ఆర్ఐ దగ్గర ఎన్ని ఎన్ని కోట్ల భూమి, సో అది ఇస్తావా లేకపోతే అని బెదిరించిందంట. దెబ్బకి మూడు కోట్లు ఆరు కోట్ల భూమిని వదిలేసి వెళ్ళిపోయిందంట, మళ్ళీ వచ్చేసిందంట. సో ఇట్లా అంటే మనకి దగ్గర నుంచి తెలిసినవి ఎట్లున్నాయి అంటే తెలియని ఎన్ని ఉంటాయి. సో వీళ్ళందరూ దొంగ నా కొడుకులు తయారయ్యారు. ఎక్కడ అవకాశం దొరికినా ప్రజల దగ్గర బీఆర్ఎస్ ఎన్ని రకాలుగా దోసుకున్నది, అందులో కవిత కవిత ఏం ఎక్సెప్షన్ కాదు, నేను కవిత పతివ్రత ఏం కాదు. ఆమెకు ఆమెకు రావాల్సిన మద్దతు దొరకలేదు, ఆమె ఆమెకు రావాల్సినటువంటి సపోర్ట్, ఆమె యొక్క ప్రాతినిధ్యం అక్కడ బీఆర్ఎస్ లో లేదు కాబట్టి, ఆ బీజేపీతో కొట్లాడతలేదు కాబట్టి ఆమె ఆలోచిస్తుంది. ఆమె అంటే ఆమె వ్యక్తిగత రీజన్ అది. సో ఆ క్రమంలో డెఫినెట్లీ ఆమె యొక్క ఏది సొంత పార్టీ పెట్టుకోవాలన్నా, ఇంకేడికన్నా పోవాలన్నా, లేకపోతే బీఆర్ఎస్ ని ఆమెకు ప్రాతినిధ్యం ఇచ్చేది ఏమైనా ఇస్తాడా తండ్రి ఆలోచిస్తుంది. కానీ ఈ యొక్క ఏంది ఈ యొక్క ఏమంటారు ఈ ప్యాట్రియాటికల్ సొసైటీ ఏమంటారు, ఈ ఆర్య బ్రాహ్మణుడు పెంచి పోషించిన పితృస్వామ్యము, ఆడది అంటే యొక్క బెడ్రూమ్లు ఉండాలి, పిల్లలు కనాలి, పిల్లల్ని పెంచాలి, బెడ్రూమ్లు ఉండాలి, లేదంటే యొక్క ఇది యొక్క కిచెన్ రూమ్ కిచెన్లు ఉండాలి, వంటకాడు ఉండాలి, లేదంటే బెడ్ కాడు ఉండాలి. ఇట్లాంటి మెంటాలిటీ ఉండేటోళ్ళు అందరూ కాలు ఆమె కాలు కనబడ్డా వినికే కాలు బాధ, ఆమె ఏలు కనబడ్డా వినికే బాధ. అంటే ఆమెకి స్వతంత్రం అనేది ఉండకూడదు ఆడదానికి అనేది ఎవడు పెట్టిండు? మళ్ళా అదే ఆర్య బ్రాహ్మణుడు, అదే చెత్త, అదే మనువాదం. సో ఈ క్రమంలో దీన్ని పెంచి పోషించే దీన్ని దీన్ని ఏమంటారు తూచా తప్పకుండా పాటించేటోడు వీళ్ళందరూ ఈ చెత్త నా కొడుకులు, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే కేసీఆర్, వీళ్ళందరూ దుర్మార్గులు. ఓకే, సో కాబట్టి ఆ యొక్క కొడుక్కి ప్రాధాన్యం ఇస్తాడు కానీ బిడ్డకి బిడ్డకి ఇవ్వడు. ఎందుకంటే కొడుకే వారసుడు అన్న ఒక చెత్త నింపారు కాబట్టి బిడ్డ బిడ్డ అంటే అది పేరే ఆడపిల్ల, ఈడపిల్ల కాదు, మన ఇంటి పిల్ల కాదు, ఆడపిల్ల, పుట్టంగానే చెప్పారు ఆడపిల్ల అని. సో ఈ విధంగా ఆ మెంటాలిటీ, ఆ మైండ్ సెట్ కేసీఆర్ కు ఉంది కాబట్టి చిన్నజీయర్ లాంటి వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేస్తాడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. ముఖ్యమంత్రి కుర్చీలో కూడా చిన్నజీయర్ లాంటి దుర్మార్గుని వచ్చి కూర్చుండబెట్టి కూర్చుండబెట్టిండు. సో ఇట్లాంటి వాళ్ళందరూ అంటే ఆర్య బ్రాహ్మణుడు చెప్పింది తూచా తప్పకుండా వాచించేటువంటి దుర్మార్గుడు వీడు కాబట్టి వీనికి ఆడు చెప్తాడు కాబట్టి ఇది తప్పురాయ్యా, కొడుకే వారసుడు ఉండాలి, బిడ్డ ఉండడానికి లేదు అని చెప్తాడు కాబట్టి దాంట్లోకెళ్ళి ఆ కట్టుబాట్లకెళ్ళి వీడు బయటకు వచ్చే ఆలోచన లేదు, ఒక రేషనల్ థింకింగ్ లేదు, ఒక అవుట్ ఇది లేదు, వాళ్ళకు ఒక ఏమంటారు వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించే వీళ్ళకి ఇది లేదన్నట్టు వాళ్ళకి రానియాడు ఆర్య బ్రాహ్మణుడు. కాబట్టి బిడ్డకి కొడుకు ఇచ్చిన ఇంపార్టెన్స్ బిడ్డకి ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు ఆమెకి ఏంది దారి? వేరే పార్టీల కన్నా ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయిన బలమైన పార్టీల కన్నా వాళ్ళే కొత్త పార్టీ అయినా పెట్టుకోవాలి. బీజేపీలకి అయితే ఆమె పోతే ఐడియాలజీ పరంగా అయితే పోవాలి, కానీ ఆమె అన్ని రోజులు జైల్లో పెట్టారు కాబట్టి పోతుందా అనేది డౌట్ బీజేపీకి. కవిత గారు కవిత గారు బీజేపీలోకి పోతే మళ్ళీ బీఆర్ఎస్ కూడా బీజేపీ సపోర్ట్ చేస్తే అది వర్కౌట్ కాదు. కాబట్టి కవితకున్న ఆప్షన్ అయితే కాంగ్రెస్లో కన్నా రావాలి, లేదంటే సొంత పార్టీ పెట్టుకోవాలి. అయితే కాంగ్రెస్లో గిట్ట ఆమె దోపిడీ మెంటాలిటీ ఉన్న ఆమె వస్తే రెండు రకాలుగా నష్టం. ఒకటి ఐడియాలజీ, కాంగ్రెస్ ఐడియాలజీని చంపేస్తుంది. రెండోది అది ఒక రాంగ్ ఇండికేషన్ అవుతుంది ప్రజలకి. ఇన్ని రోజులు ఆమెతో ఇట్లాంటి వాళ్ళందరితో కొట్లాడి పక్క పార్టీ అధ్యక్షుడి బిడ్డని బిడ్డని మన పార్టీలో ఉంటే మనం ఏం ప్రజలకు ఏం సంకేతం ఇస్తున్నాం, ఏమని కొట్లాడతాం? సో కాబట్టి నేనైతే ఒకవేళ కే రేవంత్ రెడ్డి గారు తనకున్న పాత సాన్నిహిత్యంతో తన పాత మిత్రురాలు లేకపోతే ప్రియురాలు ఇంకోటో అనుకోని గిట్ట కవితని వీళ్ళకి రాణిస్తే ఎట్లయితే పార్లమెంట్ ఎన్నికలలో బలహీన యొక్క కాంగ్రెస్ తరఫున బలహీన అభ్యర్థిని నిలబెట్టి ఇవాళ కేంద్రంలో బీజేపీ వచ్చేటట్టు చేసి కాంగ్రెస్ కి కాంగ్రెస్ పార్టీని రాకుండా చేసి రాహుల్ గాంధీ ప్రధానికి కాకుండా చేసి నష్టం చేసిండో రేవంత్ రెడ్డి గారు, అట్లా గిట్ట కవితని గిట్ట కాంగ్రెస్ లో తీసుకొని వస్తే నాలాగా ఒక ఇండిపెండెంట్ థింకింగ్ చేసిన వాళ్ళందరం కలిసి కొత్త పార్టీ పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఏమని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నేను ప్రజాముఖంగా ప్రాధేయపడుతున్నా. ఓకే.
సో అట్లనే రేవంత్ రెడ్డి గారు దయచేసి ఓకే ఈ యొక్క ఇది బలమైన అభ్యర్థులకు టికెట్ ఇవ్వండి, మంచి పేరుండి బలమైన అభ్యర్థులకు టికెట్ ఇవ్వండి ఏ ఎన్నికలైనా సరే. ఓకే, సో అట్లా ఎందుకంటే ప్రజలకు నష్టం జరుగుతుంది. బీజేపీ వస్తే బీఆర్ఎస్ వస్తే ఉద్యోగాలు ఇయ్యరు. ఒక్క బీజేపీ పాలిత రాష్ట్రం పోదాం, లేదా బీఆర్ఎస్ పాలన చూద్దాం, ఉద్యోగాలు ఉండవు, పేపర్ లీక్లు అవుతాయి, యొక్క భావస్వేచ్ఛ ఉండదు, భూములు కబ్జాలు పెడతారు. ఓకే, ప్రజల యొక్క అప్పులు చేస్తారు. ఇప్పుడు ఇక ఇప్పుడు ప్రజలు కడుతున్న ఇప్పుడు ట్యాక్స్ డబ్బులు ఏడిపోతున్నాయి? కేసీఆర్ దోసుకున్న వాటికి పోతున్నాయి. కేసీఆర్ అప్పు చేసిపోయిండు, బీజేపీ అప్పు చేస్తున్నది, దీన్ని ఎవడు కట్టాలి? మనమే కట్టాలి కదా. అంటే అప్పుడు అప్పుడు మన అప్పుడు మనం కట్టిన ట్యాక్సులు దోసుకున్నారు. ఆ అంతకుముందు జనరేషన్ మన మన తండ్రులో తాతలో కట్టి కట్టి కట్టిన ట్యాక్స్ డబ్బులతోటి కట్టినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మితే వచ్చిన పైసలన్నీ అంటే మన ముందు జనరేషన్ వాళ్ళే దోసుకున్నారు, మనం కట్టిన ట్యాక్సులు దోసుకున్నారు. మళ్ళా అక్కడితో ఆగిందా అంటే ఇప్పుడు కేసీఆర్ దిగిపోయిండు, అయినా మనం ఎందుకు కడుతున్నాం అంటే ఇప్పుడు మన పిల్లలు కట్టే ట్యాక్స్ డబ్బులు కూడా దోసుకుంటున్నారు. అంటే మూ ఒక్క టర్మ్ వస్తే మూడు మూడు తరాల యొక్క సంపద దోసుకొని పోతున్నారు. బీజేపీ అయినా అట్లనే ఉంది, బీఆర్ఎస్ అట్లనే ఉంది. కాబట్టి ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ పరిస్థితి రావద్దు అంటే కాంగ్రెసే అధికారంలో ఉంటేనే బెటర్. ఓకే, కాంగ్రెస్ ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళు, నేను పర్ఫెక్ట్ అని చెప్తలేను. ఈ పార్టీ ఉన్నాడు ఆ పార్టీకి వస్తుండు, ఆ పార్టీ వాడు ఈ పార్టీకి వస్తుంది. కాబట్టి ఆ దొంగ అల్లకెళ్ళి ఇళ్ళకి వచ్చినా, ఇళ్ళకెళ్ళి అల్లకి వచ్చినా వాడి గుణం అట్లుంది కాబట్టి ఎంతో కొంత దోసుకుంటాడు. కాకపోతే కాంగ్రెస్ ఐడియాలజీ వాని పార్టీ వానికి ఒక సిద్ధాంతం ఉంది కాబట్టి వాడు దోసుకుందామని ప్రయత్నం చేసినా దోసుకోవడానికి ఇక్కడ వీలు కాదు కాంగ్రెస్ పార్టీలో. ఓకే, కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం.